అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. మీకందరికీ గురు పూర్ణిమ శుభాకాంక్షలు నేను తెలియజేసుకుంటున్నాను. ఆ వేదవ్యాస మహర్షి మనందరికీ కూడా జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని అన్నీ అందజేసి మనల్ని ఎల్లప్పుడూ ఆశీర్వదించాలని నేను మనస్ఫూర్తిగా వేదవ్యాస మహర్షికి కృతజ్ఞతా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ గురు పూర్ణిమ గురించి కొంత సమాచారాన్ని మనం ఇప్పుడు తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాము. గురు పూర్ణిమ అంటే వ్యాస పూర్ణిమ, ఈ రెండు ఒకటి. గురు పూర్ణిమనే వ్యాస పూర్ణిమని కూడా అంటారు. గురు పూర్ణిమ రోజుని వ్యాస పూర్ణిమ అని ఎందుకు అలా పిలుస్తారు అని, గురు పూర్ణిమ వ్యాస పూర్ణిమ అయిందా, వ్యాస పూర్ణిమ గురు పూర్ణిమ అయిందా, ఇలా తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. నిజానికి వేద విభాగం చేసి 18 పురాణాలు, ఉప పురాణాలు ఇలా ఆది చివర అని లేకుండా వాంగ్మయాన్ని అంతటినీ మనకి భగవాన్ శ్రీ వేదవ్యాసుల వారు ఇచ్చారు. అంత గొప్ప వాంగ్మయాన్ని రాసిచ్చి సనాతన ధర్మానుష్ఠానికి కావలసిన అధ్యవసాయాన్ని ఇచ్చి ఆయన వాంగ్మయం ద్వారా సనాతన ధర్మంలో చరించే వారికి పూనికనిచ్చిన మహానుభావులు శ్రీ వేదవ్యాస మహర్షివారు. అసలు ఖచ్చితంగా చెప్పాలంటే వ్యాస మహర్షి లేకపోతే మన సనాతన ధర్మం ఎప్పుడో క్షీణించిపోయేది. వ్యాసులు ఇవ్వని స్తోత్రం లేదు, వారు స్తుతి చేయని దేవతా స్వరూపం కూడా లేదు, వారి వాంగ్మయంలో లేని భక్తిభావం లేదు, వారి వాంగ్మయంలో లేని తత్వం లేదు. ఏ దేవతా స్తోత్రం తీసినా, ఏ దేవత యొక్క విశేషాలను కథలను చూసినా, ఏ క్షేత్ర మహత్యం చూసినా అన్నీ ఆయనిచ్చిన వాంగ్మయంలోవే. మనం నిత్యం చదువుకునే స్తోత్రాలు ఆయన పెట్టిన భిక్షే మనకి. ఒక వేద పండితుడు 4 వేదాల్లో ఒకదానిలో ఒక పన్నం లేక ఒక సూక్తం చదువుతున్నాడు లేదా స్వాధ్యాయం చేస్తున్నాడంటే వేదవ్యాసుల వారు పెట్టిన భిక్షే కదా. ఒక వ్యక్తి ఇంట్లో రుద్రాభిషేకం చేస్తున్నాడంటే అందుకు గాను చదివే రుద్రం యజుర్వేదంలోనిదే, అది వేదవ్యాసుల వారి భిక్షే. ఇలా ఇప్పటికీ మనందరం ప్రతిరోజు ఏదో ఒక రూపంలో వ్యాసుల వారి వాంగ్మయాన్ని కానీ వ్యాసులు ఇచ్చిన వారి స్తోత్రాలను కానీ తలుచుకోకుండా ఉండము కదా. ఇది నిజమే కదా. ఇంకా నిక్కచ్చిగా చెప్పాలంటే వ్యాసుల వారు ఇంత వాంగ్మయాన్ని ఇవ్వకపోతే శంకరులంతటి వారు సనాతన ధర్మ పునరుద్ధరణకు ఇంకెంత కష్టపడవలసి వచ్చేదో కదా. వ్యాసుల వారు తర్వాత వచ్చిన వారు ఎవరైనా ఏ స్తోత్రాలను ఇచ్చినా కూడా, ఎంత వాంగ్మయాన్ని ఇచ్చినా కూడా అన్నీ వ్యాసుల వారు ఇచ్చిన వాటితోటే అనుసంధానం అవుతూ ఉంటాయి. ఉదాహరణకు ఆది శంకర భగవత్పాదుల వారి సౌందర్యలహరి తీసుకోండి. బ్రహ్మాండ పురాణంలో వ్యాసుల వారిచ్చిన లలితా త్రిశతి, ఇంకా వారిచ్చిన దేవీ భాగవతం వాటిలోకే వెళ్ళిపోతుంది. ఇలాగే ఏది చూసినా అంతే. అది వ్యాసుల వారి గొప్పతనం అంటే. వారే లేకపోతే మనకి ఈ సనాతన ధర్మాన్ని రక్షించుకునే స్థితి కానీ, భగవంతుని గురించిన విషయాలు కానీ చర్చించుకోవటానికి కానీ, భగవత్ సంబంధ కథలు, భగవంతుని స్తోత్రాలు ఇలా ఏవీ ఉండేవి కావు. అన్నీ ఉంటేనే తెలుసుకోవటానికి గురువులను ఆశ్రయించం మనం. ఏమీ లేని స్థితి ఊహించడానికే ఎంతో భయంకరంగా ఉంటుంది కదా. ఏ గురువు చెప్పినా వ్యాసుల వారి వాంగ్మయమే, వ్యాస విభాగమైన వేద భాగమే, వ్యాసుల వారిచ్చిన బ్రహ్మసూత్రాలే, వ్యాసుల వారు చెప్పిన తత్వమే. అందుకే సంవత్సరానికి ఒక్కరోజు ఆషాఢ పౌర్ణమి రోజును వ్యాస పౌర్ణమిగా మనం వ్యవహరిస్తాము, పూజిస్తాము. ఆషాఢ పౌర్ణమినే ఎందుకు? పౌర్ణమి నాడు రెండు విషయాలు జరుగుతాయి. ఒకటి, నిశిరాత్రిలో పూర్ణచంద్రుని వెలుగులు గ్రీష్మతాపంతో అల్లాడుతున్న జనులకు చల్లని వెన్నెల. అంటే అజ్ఞానమనే చీకట్లో కొట్టుమిట్టాడుతున్న సమయంలో ప్రకాశవంతమైన జ్ఞానాన్ని ప్రసారం చేసేవారే వ్యాస భగవానులు. ఆయన పరంపరగా వస్తున్న గురువులు వ్యాస భగవానులు, ఆయన పరంపరంగా వస్తున్న గురువులు. ఇంద్రియ తాపంతో అల్లాడుతున్న మనకి తాపాన్ని తీసి చల్లని వెన్నెలలు పంచేవారు వ్యాస భగవానుల వారు, వారి పరంపరలోని గురువులు. అందుకు ఆషాఢ పౌర్ణిమ వ్యాస పౌర్ణమిగా మనం ప్రత్యేకించి భావించి పూజిస్తున్నాము. ఎవరిని? శ్రీ వేదవ్యాసుల మహర్షిని. వ్యాస పూర్ణిమ నాడు నిమ్మకాయలతో గురుమండలాన్ని వేసి పూజిస్తారు. వ్యాసుని ప్రతినిధిగా పరంపరలో ప్రస్తుతం ఉన్న గురువులను పూజిస్తారు. అలా గురువులను పూజించటం ద్వారా వ్యాస పూర్ణిమ కాస్త గురు పూర్ణిమ అయ్యింది. ఈ గురు పూర్ణిమ నాడు ఏ గురువుని పూజించినా వ్యాస భగవాన్ని ప్రతినిధిగా పూజించటం అన్నదే లెక్క. ఆ పూజ స్వయంగా వ్యాస భగవానుల వారికే చెందుతుంది. అంటే మన గురువుని పూజించినా కూడా. ఎందుకంటే వ్యాసునికి మన గురువుకి అభేదం లేదు కనుక. వ్యాస పూర్ణిమ నాడు చేయవలసింది ఏమిటి? వ్యాసుల వారిని తలుచుకోవటం, గురు పూజ, గురు పాద సేవ, గురు పాదుకా పూజ చేయటం, గురువుగారిని కలిసి కనీసం పాదాభివందనం చేయటం. ఒకవేళ వెళ్ళలేని పరిస్థితుల్లో ఉంటే గురుతుర్యులను ఎవరినైనా కలవటం శ్రేయస్కరం. ఈ క్రింది శ్లోకాన్ని తప్పక ఈరోజు తలుచుకోవాలి. ఈ శ్లోకం గురు పరంపరయే కాక వ్యాస మహర్షి వంశస్థుతి కూడా అవుతుంది. ఆ శ్లోకం: వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః.
శ్రీ వ్యాస భగవాన్ మహర్షికి జై. అలాగే నా చిన్నప్పుడు మా గురువుగారు శ్రీ యామిజాల శ్రీరామూర్తి గురువు గారికి శతకోటి ధన్యవాద నమస్కారాలు నేను తెలియచేసుకుంటున్నాను. నా చిన్నతనంలో 8వ నేటి నుంచి నేను 12వ ఏడు వరకు పంచారామాల్లో ఒకటైన సోమారామం గునుపూడిలో, భీమవరం దగ్గర ఉన్న గునుపూడిలో వేంచేసి ఉన్న సోమారామంలోనూ సోమేశ్వర స్వామి గుడిలో నేను భగవద్గీత నేర్చుకున్నాను. అప్పుడు ఆ భగవద్గీత నేర్పిన గురువు గారు శ్రీ యామజాల శ్రీరామూర్తి గురువు గారు. శతకోటి ఎప్పటికీ నా జీవితాంతం ఆయన్ని నేను గుర్తుపెట్టుకుంటాను. ఇలాగే కృతజ్ఞత నమస్కారాలు తెలియచేసుకుంటాను. నాకు ఈ మాత్రం ఇలాగ చదవటం, భక్తి శ్రద్ధ చదవటం కానీ, స్తోత్రాలు నోరు తిరగటం, ఇవన్నీ నాలుక తిరగటం అనేది వచ్చిందంతా కూడా మా గురువుగారు యామిజాల శ్రీరామూర్తి గారి దగ్గర అక్కడ ఆ గుళ్ళో నేను నేర్చుకున్న భగవద్గీత, హనుమాన్ చాలీసా, భగవద్గీత అంతా కూడా అక్కడే. అదే నాకు పునాది 8వ ఏళ్ళలోనే. అప్పుడు మా అమ్మమ్మ గారింట్లో నేను పెరిగాను. మా అమ్మమ్మ గారి ఇల్లు అనుకోకుండా ఆ గుడి పక్కనేనమాట ఉండేది. సాయంత్రం అయ్యేసరికి అందరం కూడా వెళ్ళిపోయేవాళ్ళం, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ. అలాగే మా ఇంట్లో మా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళకు కూడా బాగా అలవాటు. అందుకనే మాకందరికీ చిన్నప్పటి నుంచి భగవద్గీత వచ్చు, నోరు తిరగటం, కంఠస్థ చేయటం అన్నీ కూడా బాగా అలవాటైపోయింది. అలా అదేవిధంగా ఆ గుడికి వెళ్ళటం, తర్వాత ముందుగానే అన్ని గుళ్ళలోకి ఉపాలయాలన్నిటిలోకి వెళ్ళిపోవటం, దాని ద్వారా చిన్నప్పటి నుంచే భక్తి బీజం పడింది. దీనికి సర్వదా మా గురువు గారికి, మా అమ్మమ్మకి, తాతయ్యకి, వారు అక్కడ ఉండటం మూలంగానే కదా నేను కృతజ్ఞతా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. వ్యాస భగవాన్ మహర్షికి జై. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. Thank you to all of my viewers for watching all of my videos. Thank you so much.